నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మరి ఆరు నెలల పిల్లల నుండి ఎనిమిది నెలల వరకు హోమ్ మేడ్ ఫుడ్ ఇంట్లోనే రెడీ చేస్తున్నాము. మరి ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకొని బయట సెర్లాక్ కంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు పిల్లలైతే. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకున్నది ప్రతిదీ కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. పిల్లలైతే పాపం ఆకలేస్తుంది, వాళ్ళకి ఫుడ్ రెడీ చేస్తున్నాము. వాళ్ళేమో మా ఇంకా అటు ఇటు చూస్తున్నారనమాట ఆకలేసి. ఇంకా ఈ విధంగా జల్లించుకొని పట్టుకోవాలి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ ఏమేమి తీసుకున్నాము, మనకి మొత్తం కలిపి ఒక అర కేజీ వరకు ఉంటాయి. ఎర్ర కందిపప్పు, మినపప్పు, కందిపప్పు, బియ్యము, ఇలా ఒక రెండు కప్పుల బియ్యం అయితే ముప్పావు వంతు కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, మినపగుళ్ళు ఇలా తీసుకున్నాము. ఈ విధంగా ఇవి శుభ్రంగా కడిగేసి మరి ఆరబెట్టుకోవాలి. ఎండ ఒక గంట ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. లేదు ఎండ లేదు అనుకుంటే మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఫ్యాన్ కింద ఒక గంట ఆరిపోతే మనకి వేడి వేయించుకోవడానికి బాగుంటుంది. ఈ కొంచెం వేడి చేసుకొని ఇవన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోని జీడిపప్పు, పిస్తాలు, మరి బాదం పప్పులు కూడా కొన్ని కొన్ని వేసాము. ఇలా ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కొన్ని చిటికెడన్ని మెంతులండి, చిటికెడన్ని మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకొని ఒక్క చిటికెడంత జీలకర్ర, మనకి జీర్ణానికి బాగుంటుంది జీలకర్ర కానీ వాము కానీ, ఒక చిటికెడంత వాము కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలండి ఈ విధంగా మొత్తం కూడాను. ఇలా పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనం ఇంట్లో ఇలా రెడీ చేసుకొని పెట్టుకునే ఫుడ్ ఏదైతే ఉందో వాళ్ళకి ఆరోగ్యానికి ఆరోగ్యము మంచిగా ఉంటారనమాట పిల్లలు హెల్తీగా. మరి ఈ విధంగా గ్రైండ్ చేసాము. ఇప్పుడు దీన్ని జల్లించుకుందాము. ఇలా గ్రైండ్ చేస్తూ ఉంటే పాప అయితే వస్తుంది. ఇంకా పాకటం సరిగ్గా రావట్లేదు, సెవెంత్ మంత్ వచ్చింది కానీ ఇంకా అలా కొంచెం ముందుకు వస్తూ ఉంటుంది అనమాట. ట్విన్ బేబీస్ అండి ఇద్దరు కూడా. పెద్ద పాప ఆమె అలా చూస్తూ ఉందన్నమాట, ఏం చేస్తున్నారు వీళ్ళని. ఇంక ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మనం ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించేసుకొని మొత్తం కూడా ప్రిపేర్ చేసి ఒక కంటైనర్లో పోసుకుంటే మనకి మనకి ఇద్దరు బేబీలు కాబట్టి కొంచెం త్వరగా అయిపోతుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పటికండి కొంచెం ఆరోగ్యానికి చాలా మంచిది. చలువ కూడా ఇది కొంచెం వేసుకుంటే కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది, వాళ్ళు తినడానికి కూడా ఆరోగ్యానికి కూడా మంచిది అనమాట. చల్లదనం ఇది వేసుకునేందువల్ల. అలా వేసుకొని గ్రైండ్ చేసుకొని మొత్తం కూడా ఈ విధంగా జల్లించి పెట్టుకున్నాము.
ఇంక ఇదంతా ఒకసారి అలా కలిపేసుకుంటే మొత్తం కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసిపోతాయి. ఇంకా బేబీస్ అయితే ఆకలితో ఉన్నారు, వాళ్ళకి రెడీ చేయాలి ఇప్పుడు ఫుడ్ ఏదైతే ఉందో మనం చేసింది రెడీ చేసింది. మరి ఈ విధంగా ట్విన్ బేబీ చిన్న పాప, ఇద్దరు పాపలు కాబట్టి మరి కొంచెం క్వాంటిటీ ఎక్కువ కలుపుకొని చేసుకోవాలి. ఈ విధంగా ఎంత ముచ్చటగా చూస్తున్నారో వీళ్ళు, ఏం చేస్తున్నారు ఏం కలుపుతున్నారని. గిన్నె చూడండి ఎలా పట్టుకున్నారో, ఈమె పట్టుకుంది చిన్న ఆమె, పెద్ద ఆమె కూడా పట్టుకుంది. ఓ ఇంకా లాగేసుకుంటారేమో మరి. చిన్న ఆమె అయితే లాగేస్తుంది, పెద్ద ఆమె కూడా పట్టుకుంటుంది. అబ్బో ఇద్దరు కలిపి పట్టేసుకున్నారు చూడండి ఎంత చక్కగా ఆడేసుకుంటున్నారు గిన్నెతో. అలా ఇంకా మనము ఇంకా ఒక టీ గ్లాస్ మందం చల్లని వాటర్ తీసుకొని ఈ కప్పుతోని ఐదు కప్పులు వేసుకోవాలి. ఇద్దరు పాపలు కాబట్టి two and half two and half వస్తుంది. ఈ విధంగా వేసుకొని ఆ చల్ల నీళ్ళల్లో ఇది ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇది ఇంత మనం ఈ ఐదు స్పూన్లు వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. మరి ఎంతైనా మనం ఇంట్లో చేసేదానికంటే బయట కొనుక్కొచ్చేదానికంటే ఇంట్లో చేసేది చాలా బాగుంటుంది కదా. మరి బయట సెర్లాక్ దొరుకుతుంది కానీ మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా ఎదుగుదల బాగుంటుంది. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా చూడండి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుంటే మనం స్టవ్ మీద ఉడికించుకునేటప్పుడు గడ్డలు ఏమి లేకుండా గడ్డలు కట్టకుండా ఉంటుందన్నమాట. అందుకే ముందు చల్లనీటితో అలాగా కలిపేసుకోవాలి ఏదైతే మనం ప్రిపేర్ చేసామో. ఈ విధంగా కలిపేయాలి మొత్తం. చూడండి ఉండలు లేకుండా అలా కలుపుకున్నాము. ఇప్పుడు దీన్ని ఉడికించేసుకొద్దాము. చూడండి ఈ విధంగా ఉడికించి తీసుకున్నాము. ఇది కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే, పిల్లలు తినడానికి ఇబ్బంది అనుకుంటే పా పిల్లలకు పట్టే పాలు కొన్ని ఉంటాయి కదా, తల్లిపాలైనా సరే, తల్లిపాలు ఇచ్చేవాళ్ళైనా తల్లిపాలు వేసుకోవచ్చు. మరి మనకి డబ్బా పాలు పట్టే వాళ్ళు ఆ పాలు కొన్ని వేసుకొని కలుపుకోవచ్చండి. చూడండి ఈ విధంగా మొత్తం కూడా దీన్ని ఇలా ప్రిపేర్ చేసేసాము. ఇప్పుడు దీన్ని పిల్లలకి పెట్టండి ప్రిపేర్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.